నమస్కారం నేస్తాలు, నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. చూడండి, ఈ Bottums-Up కుండీ ఇక్కడ కనిపిస్తున్న సన్ఫ్లవర్ ఆయిల్ bottle ఉంది కదా, ఫైవ్ లీటర్స్ bottle అనమాట ఇది. దాన్ని కట్ చేసి తయారు చేసుకున్న Bottums-Up కుండీ అనమాట. చూసారా, ఇక్కడ నీరున్నాయి, మీరు గమనిస్తే ఇక్కడ వాటర్ ఉంది. ఇది వాటర్ చాంబర్ అనమాట, రిజర్వాయరు. ఓకే, అది ఆ వాటరు లెవెల్ దాటిపోతే, అంటే ఇంతకంటే ఎక్కువ అయితే కనుక ఈ కన్నాల్లోంచి వచ్చేసేలాగా డ్రైన్ హోల్స్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ నీరు ఉండేలాగా ఏం చేసాము, అలాగే దీనిపైనుంచి ఇక్కడి నుంచి మట్టి చూడండి, ఇక్కడ మొక్క వేసుకున్నాం. ఇది ఒక మిరప మొక్క పెరుగుతూ ఉంది. సో ఇది ఎలా క్రియేట్ చేసుకున్నాం అనేది క్లియర్ కట్గా చూపించమని మన మన నేస్తాలందరూ అడగడంతో ఈ వీడియో ప్రత్యేకించి చేయడం జరుగుతుంది. ఈ బాటిల్కి చూడండి, మీరు ఇదే కాదు ఏ bottle అన్నా తీసుకోండి, bottle ఎలా ఉంటుందంటే కొంత మేరకు అసలు అసలు ఆకారం వెడల్పుగా ఉండి ఈ మూతి మూత కోసం చిన్న చిన్న మూత పెట్టాలి కాబట్టి చూడండి కోన్ షేప్ వస్తుంది. ఇలాగ వచ్చి ఇక్కడ వరకు సమానంగా వచ్చి కింద నుంచి ఇక్కడ వంపు తిరిగి ఇట్లా వస్తుంది. ఈ కోన్ షేప్ ఎక్కడైతే తిరుగుతుందో కరెక్ట్గా అక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ భాగానికంటే ఇది కొంచెం చిన్న సైజు వచ్చేలా కొద్దిగా చేస్తే అప్పుడు ఇది దీన్ని తిరగవేసి పెట్టుకునేటప్పుడు అంటే ఈ మూతి కింద భాగంలోకి వచ్చేలాగా లోపలికి పెడతాం అన్నమాట. ఈ రౌండ్గా కనబడుతుంది కదా ఇక్కడ, ఇగో అక్కడ ఇక్కడ టచ్ అయ్యేలాగా ఈ మూతి భాగాన్ని కూర్చోబెడతాం అన్నమాట, మూత తీసి తీసేసి. అందువలన ఈ భాగం ఈ లోపలికి ఇది కూర్చోవాలి కాబట్టి ఇక్కడ ఈ కట్ చేసేది కూడా ఏం చేస్తామంటే కొంచెం ఈ కోన్ తిరిగిన వెంటనే కట్ చేస్తాం అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఈజీగా ఫ్రీగా కూర్చుంటుంది. ఈ భాగం వచ్చి ఈ భాగం వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చుంటుంది అనమాట, ఇక్కడ టచ్ అయి ఉంటుంది అనమాట ఈ భాగానికి. అప్పుడు ఏమవుతుందంటే ఈ పైన వేసిన మట్టి కోన్లో మాత్రమే ఉంటుంది, ఈ బయటికి పడిపోయి ఈ లోపల రిజర్వాయర్లో పడకుండా ఉంటుంది అనమాట. అంటే మీకు నీళ్ళు ఉండడం వలన కనిపించట్లేదు. చూడండి, ఈ నీరంతా ఉంది అంటే ఆ కోన్ భాగం ఆ మూత భాగం మధ్యలోకి వచ్చింది ఇట్లా ఇలాగనమాట. సో ఆ విధంగా ఉండేలా చేసుకోవాలంటే మీరు ఎటు ఏ bottle అన్నా తీసుకోండి, ఈవెన్ చిన్న వాటర్ bottle అన్నా తీసుకోండి, కోన్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ కట్ చేయాలన్నమాట. ఇక్కడ ఇలాగా నేను కట్ చేసుకుని కట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను.
చూడండి, ఈ బాటిల్ని ఇలా కట్ చేసుకున్నాను చూడండి. దీన్ని ఇలా ఉన్నదాన్ని ఇలా ఉన్నదాన్ని కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టుకుంటామన్నమాట. ఇలా ఇలా ఉన్నదాన్ని తిరిగేసి కట్ చేసిన తర్వాత తిరిగేసి ఇట్లా కిందకి పెట్టేస్తాం అనమాట. కిందకి వెళ్ళి కూర్చుంటుంది. అయితే దీనికి ఇంకా కొంచెం వ్యవస్థ చేయాలి, కన్నాలు పెట్టాలి. ఆ కన్నాలు దీనికి ఇక్కడ ఇదంతా చిన్న చిన్న కన్నాలు పెడతామన్నమాట, వేర్లు ఏమన్నా కిందకి వెళ్ళటానికి. ఓకే, పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా ఉండేదాన్ని కట్ చేసుకున్నాం కదా మనం, దీనికి ఇలా కన్నాలు పెట్టుకున్నాను అనమాట. చిన్ని చిన్ని కన్నాలు. అంటే ఇన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉందా అంటే లేదు, కానీ ఎన్ని ఎక్కువ ఉంటే అంత మంచిదన్నమాట. అంటే ఇలా ఉంటుంది కదా, ఇదిగో ఇక్కడ ఇలా ఉంటుంది, ఇది లోపల ఇలా కూర్చుంటుంది అనమాట. ఈ లోపల ఈ లోపల కూర్చునేటప్పుడు మనకి ఈ మట్టి దీని మీద ఉంటుంది కదా, ఈ మట్టి ఇదిగో ఇలా లోపలికి వెళ్తుంది మట్టి, ఇదంతా మట్టి ఉంటుంది, ఇదంతా నీరు ఉంటుంది చుట్టూరు. ఇది ఇక్కడ వరకు ఇలా మట్టి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే అట్లా కూర్చుందో మీకు ఈ ఇక్కడ వాటర్ ఈ ఇది సాయిల్ని సెక్యూర్ చేస్తుంది అనమాట. దీని చుట్టూరు వాటర్ ఉండేలా చేస్తుంది ఇక్కడ అనమాట. అందుకని ఇక్కడ డ్రైన్ హోల్స్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని కొంచెం టైట్గా పడుతుంది, పర్వాలేదు, జాగ్రత్తగా అరేంజ్ చేసేయండి. ఇది అది కూర్చొని చూడండి, ఇప్పుడు ఎలా కూర్చుందో చూడండి, కరెక్ట్గా ఈ మధ్యలోకి వచ్చి కూర్చుంది. ఇదిగో ఇదిగో చూడండి చక్కగా. ఓకే, బాటంకి వెళ్ళిపోయి కూర్చుంది ఇలాగ. ఇప్పుడు ఇందులో మనం మట్టి వేసుకున్నాం అనుకోండి, ఇదిగో ఇట్లా తయారవుతుంది అనమాట. ఇట్లా మట్టి వేసుకున్నాం అనుకోండి, ఈ మట్టి మట్టిని కిందకి వెళ్ళిపోకుండా ఇక్కడ ఇక్కడికే ఇక్కడతోటి ఆగిపోయేలాగా అడ్డంగా ఇది ఉంటుంది. ఈ కింద ఇదిగో కనబడుతుంది కదా, దా ఆ కోన్ చుట్టూరు ఉన్న ఏదైతే ఖాళీ ఉందో బాటిల్ ఖాళీ, అందులో నీరు నిలబడుతుంది. ఇగో ఇలాగా అలా నీరు నిలబడుతుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఎక్సెస్ వాటర్ అయిపోతే ఇందులోంచి వచ్చేస్తుంది అనమాట. ఇదిగో డ్రైన్ హోల్ ఇక్కడ. సో మీ Bottums-Up కుండి ఫైవ్ లీటర్స్ bottle తోటి తయారైపోయింది. దీన్ని చక్కగా మీకు ఇలా ట్రాన్స్పరెంట్ ఉండకూడదు అనుకుంటే చక్కగా పెయింట్ తీసుకుని పెయింట్ వేసుకున్నారనుకోండి, మంచి అందమైన కుండీ తయారవుతుంది. దీన్ని మీరు ఇంట్లో కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. దీన్ని ఇట్లాగే స్లాబ్ మీద పెట్టుకున్నా కూడా స్టాండ్తో పని లేదు, ఎందుకనంటే కింద వాటర్ పోయేది ఏం లేదు. ఎప్పుడో వర్షం పడినప్పుడు బహుశా ఆ నీరు ఎక్కువ పడితే కనుక నిండాలి, కానీ లేకపోతే మనకు కనబడుతూ ఉంటుంది కాబట్టి మనం ఇందులో పోసుకున్న నీరు ఎప్పుడైనా వారానికి ఒకసారి నీరు పోసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ నీరు ఇందులో ఇందులోకి నిండుతుంది. ఆ వాటర్నే మళ్ళా పైకి ఈ ఈ కోన్లో తడిచిన మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి పీల్చుకుని ఒత్తిలాగా ఈ ఆ పీల్చుకున్న మట్టి ఈ మట్టి అంతటిని మాయిస్ట్ చేస్తుంది అనమాట. చూడండి, ఇదిగో నేను ఎప్పుడో వేసాను నీరు, ఇంకా మాయిస్ట్. ఈ పై లేయర్ పొడి పొడిగా ఉండడం వలన మనకి పెస్ట్ రాదు. అలాగే ఏమవుతుంది అంటే మనం పోసినప్పుడు నీరు మొక్కకు తీసుకోగా మిగిలింది డ్రైన్ హోల్లోంచి బయటకు పోయే బదులు ఇందులోనే సేకరించబడుతుంది కాబట్టి ఆ ఖనిజ లవణాలు ఏవైతే కరిగాయో ఆ వాటర్ తోటి ఈ మట్టిలో ఉన్న ఖనిజ లవణాలు పోషకాలు అవి ఇక్కడే ఉంటాయి. మళ్ళీ ఇదే తీసుకోవడం వలన హండ్రెడ్ పర్సెంట్ పోషకాలని మనం మొక్క ఉపయోగించుకునేలాగా మనం చేస్తున్నాం అనమాట. అందుకని ఏపుగా చక్కగా పెరుగుతుంది. అందుకని ఇవి ఉన్న పోషకాలు ప్రతి పోషకము కూడా మళ్ళా తిరిగి యూజ్ అవటం వలన మిగిలిన కుండీల్లో వేసేదానికంటే కూడా మంచి ఎదుగుదల మీరు చూడగలుగుతారు. అలాగే కాపు కూడా అంతే మంచి కాపుని ఇవ్వటం కూడా చూస్తారనమాట. ఇకపోతే ఈ ఈ కుండీలు ఉపయోగిస్తూ మన LCNF లిక్విడ్స్ ఇవ్వటం వలన ఇంకా మంచి కాపు అనేది మనకి సాధ్యమైందనమాట. ఇప్పుడు మీకు ఇంకా వేరే షేప్లో, ఇదేంటి రెక్టాంగిల్ షేప్లో ఉన్న బాటిల్ కదా, వేరే షేప్లో ఉన్న బాటిల్స్ని కూడా నేను తయారు చేసి ఇప్పుడు చూపిస్తాను. చూడొచ్చు మీరు. ఇది వచ్చి స్క్వేర్ షేప్ వాటర్ బాటిల్ చేసింది చూడండి. ఇది కింద వాటర్ చాంబర్లో ఇలా అదిగో చూడండి ఎంత బాగా ఎదిగిందో. స్కాచ్ బాన్నెట్ టైప్ చిల్లీ వచ్చిందనమాట. మళ్ళీ ఇక్కడ ఇదేమో రౌండ్ షేప్ ఉన్నదనమాట. ఇందాక రెక్టాంగిల్ షేప్ కదా, ఇది రౌండ్ షేప్ది, ఇదేమో స్క్వేర్ షేప్ బాటిల్. ఇలాంటి ఏ బాటిల్ దొరికినా మీకు మనకి భారతదేశంలో అయితే ఈ మధ్య వాటర్ బబుల్ అంటున్నారు. వాటర్ని ట్వంటీ లీటర్స్ దొరుకుతుంది. బ్రహ్మాండమైన కుండీ తయారవుతుంది అనమాట మనకి. ఇక్కడ చూడండి, ఫైవ్ లీటర్స్ బాటిల్ అయినా almost three and half litres or three and half litres volume మట్టి మాత్రమే అది. చూడండి మొక్క ఎంత బాగా పెరిగి ఎంత బాగా పర్ఫామ్ చేసిందో. ఇది హండ్రెడ్ పర్సెంట్ పోషకాలని యూటిలైజ్ చేసుకుంటుంది. అలాగే మనం పోషకాలు సరిపోను ఉండే తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమ తక్కువతో ఖర్చు లేకుండా చేసుకునే LCNF ద్రావణాలు కూడా ఇంత మంచి ఫలితాలకి దోహదపడ్డాయి అన్నమాట. సో ఇదండి, ఇది బాటిల్స్ నుంచి Bottums-Up కుండీల్ని తయారు చేసుకోవటం అన్నమాట. రకరకాల బాటిల్స్, ఇవి ఫైవ్ లీటర్స్. మీకు ఒక చిన్న వాటర్ bottle తోటి కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది ఒక బాటిల్, ఇది రిజర్వాయర్ అనమాట. ఇదిగో డ్రైన్ హోల్ మళ్ళీ ఇక్కడ పెట్టాను చూడండి. అంటే అక్కడ వరకు ఆ లెవెల్ వరకు వాటర్ ఉంటుంది అనమాట ఈ కింద. ఓకే, ఇప్పుడు అయిపోయింది, పీల్ చేసుకుంది అనమాట, తీసేసుకుంది. మళ్ళీ ఇప్పుడు నేను ఫిల్ చేయాలి. వారం రోజుల క్రితం చేసింది. ఇగో ఇది ఒక బాటిల్, ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది చూడండి. ఇదిగో అదొక బాటిల్. ఓకే, ఇవి రెండు పక్కన పెడితే ఇది ఇవి బహుశా లీటర్ ఇవి ఇవి టూ లీటర్స్ మన సోడా bottle ఉంటుంది కదా, ఇది మన ఫిజీ డ్రింక్స్. ఆ పేర్లు నేను వాడను జనరల్గా, ఇది ఒక మిత్రుడు పాడేస్తుంటే ఇలా ఇవ్వు దీన్ని మా వాళ్ళకి చూపించాలని చెప్పి నేను తయారు చేశాను అనమాట. చూడండి మొక్క కాండం ఎంత దళసరిగా వచ్చిందో చిన్న కుండీలో. ఇది బహుశా ఒక వన్ లీటర్ మట్టి కూడా పట్టుండకపోవచ్చు. సో ఇది మీకు ఇదొక ఉదాహరణగా చూపించడానికి అన్నమాట. సో మీరు ఏ బాటిల్ అయినా సరే ఆ కోన్ షేపు ఇలా పైన కోన్ షేప్ ఉంటుంది కదా మూత, దాన్ని తిరగేసి పెట్టాము. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మనం ఇప్పుడు తయారు చేసుకున్నది ఇది రెక్టాంగిల్ షేప్లో ఉన్న ఆయిల్ can. ఇది ఫైవ్ లీటర్స్ క్యానే. ఇదిగో చూస్తున్నారు కదా, sunflower oil five litres can. So ఇది దీంట్లో మట్టి వేసేసుకుని నీరు పోస్తే ఇంతే. ఇదిగో మీకు ఎత్తు చూపిస్తా చూడండి, ఇదిగో వాటర్ ఇట్లా అదనమాట బాటమ్ కింద. సో ఈ మట్టి, ఇది వేరు వ్యవస్థ కూడా చాలా పుష్కలంగా చాలా చక్కగా వ్యాప్తి చెందుతుంది అనమాట. రైట్. సో నాకు తెలిసి ఇక నుంచి మీరు ఏ బాటిల్ కనిపించినా దాన్ని వాటర్ Bottums-Up కుండీలుగా మార్చేసుకుంటారు అని అనుకుంటున్నాను. సో ఇది ఒక రకంగా ప్లాస్టికే. మీరు అనుకుంటారు ప్రకృతి నేస్తం, మీరు ప్లాస్టిక్ ఎలా వాడతారు అని. ప్లాస్టిక్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో ఎప్పుడైనా సరే మనం మనం సేవించి మనం మనం తినే పదార్థాలు కానీ తాగే పదార్థాలు కానీ వేసే వేసి ప్యాక్ చేసే బాటిల్స్ ఏవైనా కానీ అవి కొంతవరకు హాని లేని ప్లాస్టిక్ని వాడతారు. దీని నుంచి మళ్ళీ దీన్ని కరగబెట్టి తయారు చేసే వస్తువులు మళ్ళా మంచివి కాదు. అంటే ఇవి అన్ అన్నిటికంటే మంచివని నేను చెప్పను. ప్లాస్టిక్ ఎప్పుడు ప్లాస్టిక్కే. బట్ the ఇది పడేసేసి ఎన్విరాన్మెంట్కి భారంగా తయారు చేసే కంటే మనం దీన్ని ఇలా రీయూజ్ చేసుకుని మన కుండీలు తయారు చేసుకోవచ్చు. ఇది నేను చెప్పదలుచుకుంది. ఈ విధంగా మీరు ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లోనే మీరు ఈ కుండీ తయారు చేసుకోవచ్చు. మరి ఈ కన్నాలు ఎలా పెట్టారు అని అంటే నేను సోల్డరింగ్ రాడ్ వాడాను, అందుకని అంత నీట్గా కనబడుతుంది అది. సోల్డరింగ్ ఐరన్ ఎంతో ఉండదు ఖర్చు, చాలా చీపే అది, ఎలక్ట్రానిక్ షాపుల్లో దొరుకుతుంది. ఒకవేళ అది లేదు అంటే చిన్న ఓచ తీసుకొని మీరు గ్యాస్ స్టవ్ మీద కాల్చి పెడితే ఈజీగా కన్నం పడిపోతుంది. మీ దగ్గర భోజనం చేసేటప్పుడు వాడే కట్లరీ ఫోర్ ఫోర్క్ ఉంటుంది కదా, ఆ ఫోర్క్ని కూడా నాలుగు ఉంటాయి, ఇలాగ ఉంటాయి అది. దాన్ని ఇలా వేడి చేసి పెట్టినా నాలుగు కన్నాలు ఒకసారి పడుతూ ఉంటాయి. సో ఏదైనా వాడుకోవచ్చు, మనసు ఉంటే వెయ్యి మార్గాలని. కాదేది Bottums-Up కుండీ అనర్హం అని. బట్ ఏంటంటే ఈ కోన్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ కోన్ షేప్ అలా అని మీరు ఇది ఇది ఎందుకు పెట్టడం అండి, ఇక్కడ డ్రైన్ హోల్స్ ఇక్కడ వేసి మట్టి మామూలుగా వేసుకోవచ్చు అంటే మొత్తం వాల్యూమ్ మట్టి కనుక నీటిలో మునిగిపోతే ఆటోమేటిక్గా అది బురదలా తయారైపోయి మీకు ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఈ కోన్ షేప్ ఏంటంటే కోన్ షేప్లో ఉన్న మట్టి ఒత్తిలా ఉపయోగపడి అది మాత్రమే నీటిలో నానడం వలన ఏంటంటే ఈ మొత్తం ఈ ఇక్కడ నానడం వలన కోన్ షేప్ లాగా, ఈ కోన్ షేప్ ఉంది కదా ఇలాగా, అది ఆ కొంచెం మట్టే ఉంటుంది, అది నానడం వలన ఇది మొత్తం ఈ మట్టి అంతటికే వాటర్ని ఒత్తిలాగా ఉపయోగపడి సప్లై చేస్తుంది తప్ప అది బురదలో అయిపోయినట్టుగా ఉండదన్నమాట. ఓకే, సో ఇది అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏదన్నా మీకు ప్రశ్నలు ఉంటే కామెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి.
ఏ ప్రశ్న కూడా సిల్లీ కాదు, సీరియస్ కాదు. మీరు మీకు ఎటువంటి అనుమానం ఉన్నా, ఎటువంటి డౌట్ కలిగినా దాన్ని నివృత్తి చేసుకోవడానికి, సంశయాన్ని నివృత్తి చేసుకోవడానికి మీరు కమెంట్లో పోస్ట్ చేయొచ్చు. నాకు వీలు కుదిరినంత తొందరగా నేను మీకు దానికి రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది పడుతుంది అని భావిస్తూ ఈ సమయాన్ని వెచ్చించి నా మీద నమ్మకంతో ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరిన్ని మంచి అంశాలని షేర్ చేసుకోవడం కోసం వేరే మంచి వీడియో చేసి మన గ్రంథాలయంలో పొందుపరచడానికి, అదేనండి మన ప్రకృతి నేస్తం ఛానల్ని మనం యూట్యూబర్లా కాకుండా గ్రంథాలయం కిందే వాడతాం కదా, అందులో పొందుపరచడానికి ప్రయత్నిస్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.